గోమాత సకల దేవతా స్వరూపం. హిందువులు గోమాతను దైవంగా భావిస్తారు. గోవులకు సేవ చేస్తే దైవానికి సేవ చేసినట్లుగా భావిస్తుంటారు. గోవులను పూజిస్తే పాపాలు హరించడంతో పాటు సకల దేవతల ఆశీస్సులు ఉంటాయని నమ్ముతుంటారు. గోమాతకు వేదాలలో గొప్ప స్థానం ఉంది. అలాంటి గోమాతను కొందరు ముష్కరులు వధిస్తున్నారు. గోవును వధించి ఆయిల్ తయారు చేసి తిరిగి మనకే విక్రయిస్తున్నారు కొందరు ముస్లింలు. ఇంతకీ ఈ వ్యవహారం ఎక్కడ జరిగింది? ఇంతటి నీచపు పని చేస్తున్న ఆ దుర్మార్గులెవరు?
కాకినాడ జిల్లా తునిలో బయటపడిన కల్తీ ఆయిల్ దందా. గోమాత కళేబరాల నుంచి సేకరించిన కొవ్వుతో ఆయిల్ ఫ్యాక్టరీపై దాడి, నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. ప్రపంచంలోని పురాతన మతాలలో ఒకటైన సనాతన ధర్మం ప్రకృతిని ఆరాధిస్తూ పూజిస్తుంది. ప్రకృతిని మాత్రమే కాదు, జంతువులు, మొక్కలను పూజించే ఆచారం శతాబ్దాలుగా హిందూ మతంలో ఉంది. రావి చెట్టు లేదా తులసి మొక్క ఏదైనా ప్రకృతికి సంబంధించిన ప్రతి జీవి దేనికైనా ప్రతీక. హిందూ మతంలో ఆవుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆవును గోమాతగా పిలుస్తుంటారు. సనాతన ధర్మంలో యుగ యుగాలుగా ఆవు దేవతగా పూజలందుకుంటోంది. ఆవు పాలు తల్లి పాలతో సమానంగా భావిస్తుంటారు. అమ్మ పాలలో ఉన్న ప్రోటీన్ల కంటే ఎక్కువ ఆవు పాలలో ఉంటాయి. అందుకే అమ్మతో సమానంగా ఆవును భావిస్తారు. ఎందుకంటే ఇది భూమి తల్లిని సూచిస్తుందని, మంచితనం, సమృద్ధి, పోషణకు ప్రతిరూపంగా పరిగణించబడుతోంది. గోవుల నుండి వచ్చే పాలు పోషకాహారానికి మూలం. ఇది అనేక దేవతలతో అనుబంధం కలిగి ఉంది. అనేక పవిత్ర గ్రంథాలలో, ముఖ్యంగా వేదాలలో దీనికి గొప్ప స్థానం ఉంది. సముద్ర మంథన సమయంలో విష్ణువు అమరత్వ అమృతం కోసం సముద్రాన్ని మదనం చేయమని ఇంద్రునికి చెప్పారు. ఆ సమయంలో అనేక వస్తువులు, పవిత్ర జీవులు సముద్రంలో ఉద్భవించాయి. ఆ స్వర్గపు జీవుల్లో కామధేను ఒకటి. మత గ్రంథాల ప్రకారం ఈ పవిత్ర ఆవు ఒకరి కోరికలను తీర్చే దైవిక శక్తిని కలిగి ఉంది. ఆవును ఎవరైతే పూజిస్తారో కామధేనువును సేవించే వారికి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి. ఆవులో దైవిక లక్షణాలు ఉన్నాయి. ఆవును పెంచుకున్నా, సేవ చేసినా, పూజించినా మంచి ఆరోగ్యం, ఆర్థిక సమస్యలు తీరడంతో పాటు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఆవులను సముద్ర మంథనంలోనే కాదు, కృష్ణుడి హృదయంలోనూ ముఖ్యమైన స్థానం ఉంది. అలాంటి గోమాతను కొందరు ముష్కరులు వధిస్తున్నారు. తాజాగా ఇలాంటి ఘటన కాకినాడ జిల్లా తునిలో వెలుగు చూసింది. డబ్బు సంపాదన కోసం కొంతమంది ఎంతకైనా తెగిస్తున్నారు. అక్రమార్జన ధ్యేయంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కల్తీ ఆయిల్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రస్తుతం కల్తీ ఆయిల్ మాఫియా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతోంది. తాజాగా కాకినాడ జిల్లాలో కల్తీ ఆయిల్ మాఫియా బయటపడింది. జంతువులను వధించి వాటి కళేబరాల నుండి సేకరించిన కొవ్వుతో నూనెలు తయారు చేసిన ఉదంతం వెలుగు చూసింది. ఏళ్ల తరబడి గోవును వధించి దందా చేస్తున్నారు. గుట్టు చప్పుడు కాకుండా సొమ్ముల కోసం కకృతి పనులు చేస్తున్నారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. తుని రామకృష్ణ నగర్లో ఆవులను చంపి వాటి కొవ్వు నుండి ఆయిల్ను చేస్తున్నారు. ఆవుల కళేబరాలతో పాటు కల్తీ నూనె, ఎండబెట్టిన ఆవు చర్మాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తుని కేంద్రంగా కొన్నేళ్లుగా సాగుతున్న ఈ వ్యవహారంపై పోలీసులు దృష్టి సారించారు.
జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తుని సీఐ గీతా రామకృష్ణ బృందం పట్టణ శివారు రామకృష్ణ కాలనీలో ఆకస్మిక దాడులు చేశారు. ఇదే ప్రాంతంలో రెండు వేల ఇరవై మూడులో గోమాంసం ఆయిల్ తయారీపై దాడి చేయగా ఇదే రీతిన గోమాంసం ఆయిల్ పట్టుబడిందని సీఐ గీతా రామకృష్ణ తెలిపారు. అదే వ్యక్తులు ఇప్పుడు ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నట్టు తెలిసిందన్నారు. స్థానిక వీఆర్ఓ, వెటర్నరీ డిపార్ట్మెంట్తో కలిసి దాడులు చేశామని, ఎనిమిది టిన్నుల్లో గోమాంసం నుండి తీసిన నూనెలు, గోమాంసం పట్టుబడిందని సీఐ తెలిపారు. ఆ ప్రాంతంలో మూడు ఆవులు, అదేవిధంగా ఎనిమిది టన్నుల ఆయిల్, నలభై పశు చర్మాలను, అదేవిధంగా భారీగా గోమాంసం సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలిపారు. అదేవిధంగా ఇక్కడున్న మూడో ఆవులను గోశాలకు తరలిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. అదే ప్రాంతంలో తాండవ నది తీరాన ఆనుకుని ఒక ఇంట్లో గోవులను దాచిపెట్టి వధించి ఆయిల్ తయారు చేస్తున్నట్టు గుర్తించారు. మహమ్మద్ సంసరే, మహమ్మద్ హరీఫ్, మహమ్మద్ ఇరీస్, బానేపల్లి మహేష్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామన్నారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ ఆయిల్ తింటే ఆసుపత్రి పాలవ్వడం ఖాయం. జనాలు ఈ ఆయిల్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కల్తీ నూనెను ఎక్కడికి సరఫరా చేశారని ఆరా తీస్తున్నారు.
మన తుని టౌన్ రామకృష్ణ కాలనీలో శంషీర్ అనే వ్యక్తి పశువులను అక్రమంగా కలేబా కబేళా నిర్వహిస్తూ ఇక్కడ కట్ చేస్తూ దాని మీట్ను అమ్ముతున్నాడని సమాచారం. ఆ మేరకు మేము తుని రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంటు కంబైన్డ్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా పశువుల మీటుతో పాటు పశువుల కొవ్వును కూడా ఆయిల్గా తయారు చేసి అమ్ముతున్నట్లు తెలిసింది. దానికి సంబంధించి ఒక ఎనిమిది టిన్నులు ఆయిల్ నిల్వలు కనిపించినవి. ఈ వీటన్నిటిని కూడా మేము స్వాధీనం చేసుకొని ఈ కబేలా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి మీద, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల మీద అందరి మీద కూడా కేసు నమోదు చేస్తాము.
ఆవులను బల్క్గా కొనుగోలు చేసి వ్యాపారం చేస్తున్నారు. ఈ ఆయిల్ను గౌహతి, వెస్ట్ బెంగాల్, బెంగళూరు, చెన్నై సరఫరా చేస్తున్నట్టు వెల్లడైంది. దానికోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశారు. మామూలుగా ఆవులను చంపాలంటే, మాంసం క్రయ విక్రయాలు చేయాలంటే సర్టిఫికేట్స్ ఉండాలి. డేంజర్ అండ్ ఎఫిషియన్సీ లైసెన్స్ కలిగి ఉండాలి. కానీ ఆ విషయంలో కూడా తండ్రి కొడుకులు అడ్డగోలుగా వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఆవుల చెవులకు ట్యాగులు కూడా గుర్తించారు అధికారులు. ఇవి లోన్లో ఉన్న వాటిగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నాలుగు బ్రతికి ఉన్న ఆవులు, అరవై వరకు ఆవు చర్మాలు, వంద డబ్బాలను గుర్తించారు. యానిమల్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారం పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కొవ్వును సేకరించి వాటి ద్వారా ఆయిల్ తయారు చేస్తున్నారు. కళేబరాలను బీఫ్ సెంటర్లకు ఇస్తున్నారు. వీరి వెనకాల పెద్ద నెట్వర్క్ ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజమండ్రి కేంద్రంగా దందా కొనసాగుతోంది. ట్రాన్స్పోర్ట్, సేల్స్ వ్యవహారాలు చూసేవాళ్లు కూడా ఉంటారు. చుట్టూ జనం ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ పెద్ద వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నారు. ఒక మినీ ఆపరేషన్ థియేటర్లా గోవులను చంపడం, కళేబరాలను వేరు చేయడం, కొవ్వు సేకరించడం జరుగుతోంది. వాటి ద్వారా లక్షల్లో వ్యాపారాలు చేస్తున్నారు.
యానిమల్ రెస్క్యూ టీంకి సమాచారం అందింది. వారి ద్వారా పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించారు మున్సిపల్ రెవెన్యూ అధికారులు. పోలీసులకు సమాచారం ఇచ్చి పక్కా ప్లాన్ ప్రకారం ఈ దందాకు చెక్ పెట్టారు. ఏళ్ల తరబడి ఈ వ్యవహారం నడిచినట్లుగా గుర్తించారు. కళేబరాలు పాడవకుండా ప్రత్యేకమైన సాల్ట్ను కూడా ఉంచారు. బస్తాల కొద్దీ ఆ ఉప్పు స్టోరేజ్ ఉంది. బ్రాండెడ్ ఆయిల్ డబ్బాలలో నూనె నిల్వ ఉంది. చుట్టూ సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేశారు. బయట వారు ఎవరూ లోపలికి రాకుండా పకడ్బందీగా కట్టుదిట్టమైన దందా చేస్తున్నారు నిర్వాహకులు. వారి వెనకాల ఎవరున్నారని కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. డాల్డా బదులు వాడే అవకాశం కూడా ఉంటుంది. పెద్ద పెద్ద రెస్టారెంట్లు, హోటల్స్కి సరఫరా అవుతుందనే కోణంలో అనుమానాలు వ్యక్తమవుతోంది. అసలు ఎన్ని ఏళ్లుగా ఈ దందా కొనసాగుతోంది అని కూపిలాగే ప్రయత్నం చేస్తున్నారు. కళేబరాల వ్యర్థాలను యథేచ్ఛగా మున్సిపల్ డ్రైనేజీలో కలిపేస్తున్నారు. దానివలన చుట్టుపక్కల వారి ఆరోగ్యానికి కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. రాజమండ్రిలో ఎగుమతులకు సంబంధించి వారి దగ్గర నుండి కూడా వివరాలు సేకరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వందల డబ్బాలలో ఈ కొవ్వు నిల్వ ఉంది. ఆవుల నుంచి కొవ్వు సేకరించి వాటిని మరిగించి దీనిని తయారు చేస్తున్నారు. దీనికోసం పెద్ద వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నారు. ఒకరిద్దరి వల్ల ఈ తదంగం నడిచే అవకాశం లేదు. వెనకాల ఉన్న సూత్రధారులను కూడా పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల తరబడి ఈ వ్యవహారం నడుస్తున్నా చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు అని కూడా ఆరా తీస్తున్నారు. తండ్రి కొడుకులతో పాటు ఇంట్లో వాళ్లకు ఎవరికైనా సంబంధం ఉందా అనే వివరాలు తెలియాల్సి ఉంది. కాగా పశువుల ఎముకలు, కొవ్వులు, మాంసం అలాగే చనిపోయిన జంతువుల కళేబరాలను పలు మూతబడిన ఫ్యాక్టరీల్లోకి తీసుకొస్తున్నారు. దీనివల్ల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. హైదరాబాద్ నగర పరిధిలోనే వీటి దందా ఎక్కువగా కొనసాగుతోంది. జంతువుల నుండి తీసే ఈ కల్తీ నెయ్యితో ఏటా క్యాన్సర్ కేసులు కూడా పెరుగుతున్నట్టు వైద్యారోగ్య శాఖ గణాంకాలు చెబుతున్నాయి. ఒకసారి వినియోగించిన నూనెను మళ్లీ వాడడంతో ఇలా రోగులు పెరుగుతున్నారని చెబుతున్నారు. కల్తీ నూనె వల్ల రక్తంలో రక్తపోటు, మధుమేహంతో పాటు రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అలాగే ఈ కల్తీ నూనె వల్ల కాలేయం, కిడ్నీ పనితీరుపై కూడా ప్రభావం చూపిస్తుందని అంటున్నారు. ఇందులో ఉండే హైడ్రోజనేటెడ్ ఫ్యాట్ అనేది క్యాన్సర్కు దారితీస్తుందని, కనీసం ఆ నూనె వాసన పీల్చినా కూడా ప్రమాదమే అని చెబుతున్నారు. పట్టణ నడవడిన ఇలా గోవులను వధించడం ఒక తప్పైతే వాటి ఆయిల్ ఎక్కడికి వెళ్తుంది అన్నది ఒక ప్రశ్నగా మారింది. బయట మనం అనేక ఆయిల్స్ కొనుగోలు చేస్తూ ఉంటాం. ఇలాంటి తరుణంలో ఈ ఆయిల్ మనకే అమ్మకాలు జరుపుతున్నారా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఇలాంటి ఘటనలపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.